ఈ ఇన్ఫ్లమేషన్, ఈ రోగ నిరోధక శక్తి డ్యామేజ్ ఉండటం వల్ల ఇన్ఫ్లమేషన్ అన్నది ఈ మైలిన్ షీత్కు జరగటం వల్ల అక్కడ ఇన్ఫ్లమేషన్ డెవలప్ అయి ఆ నరాలు దెబ్బతింటాయి యూజువల్గా. సో డయాబెటీస్కు దీనికి చాలా తేడా ఉంటుందండి. డయాబెటీస్ అనేది ఎక్కువ కాలం కాళ్ళల్లో చేతులలో ఉంటుంది, అసెండింగ్ జరగదు, పైకి పోదు. కానీ ఇదే గులెన్ బార్ సిండ్రోమ్లో మనము డిజీజ్ వ్యాధి అన్నది కాళ్ళ పాదాల నుంచి చేతుల కొనల నుంచి ఛాతి వరకు వచ్చినప్పుడు ఛాతి ఎక్కువగా మనకు డ్యామేజ్ ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడ రిఫ్లెక్సెస్ కూడా మనకు డిక్రీజ్ అవుతాయి చేతులలో చూసినప్పుడు, బేసిక్గా మనము రిపోర్ట్ చూసినప్పుడు ఈ రిఫ్లెక్సెస్ ఉంటాయి. ఈ రిఫ్లెక్సెస్ కూడా మనకు తగ్గే ప్రమాదం ఉంటుంది. ఫ్లాసిడ్ పారాలసిస్ వస్తుంది, యాబ్సెంట్ డీప్ టెండన్ రిఫ్లెక్సెస్, పాద మోకాల్లో మనం రిఫ్లెక్స్ చెక్ చేసినప్పుడు రిఫ్లెక్స్ పనిచేయకపోవడం, ఇది కనీసం డేస్ నుంచి వారాలు ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. ఇది అక్యూట్ అసెండింగ్ బయలాటరల్ వీక్నెస్, అంటే మనకు రెండు పాదాలలో సడన్ గా వస్తుంది, స్లోగా గ్రాడ్యువల్ గా పారాలసిస్ పారాక్స్ పారాపేసియా పారాపెరిసిస్ వచ్చేసి తర్వాత పారాలసిస్లో ఉంటాయి. సివియర్ సివియర్ గా ఉండేది అంటే సడన్ గా సివియర్ గా కూడా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో ఇలా మనము ఈ యొక్క గులియన్ బార్ సిండ్రోమ్ అనేది ప్రజెంటేషన్ చూసుకుంటే మనము దీనిలో మజిల్ వీక్నెస్ రావడము, pain in limbs, lower limbs లో స్పైన్ లో ప్రాబ్లం రావచ్చు, చెస్ట్ మజిల్ వీక్నెస్ వచ్చి బ్రీదింగ్ డిఫికల్టీ రావచ్చు, పారాలిసిస్ ఆఫ్ లెగ్స్ ఉండొచ్చు. అంతేకాకుండా స్వాలోయింగ్, ఇక్కడ డిగ్లిటేషన్ మజిల్స్ కూడా వీక్ అయిపోయి స్వాలోయింగ్ ప్రాబ్లం ఉండొచ్చు. Abnormal sensations and tingling numbness, చేతులలో కాళ్ళల్లో అబ్నార్మల్ సెన్సేషన్ టింగ్లింగ్ నమ్నెస్ రావచ్చు. ఇంబ్యాలెన్స్ అండ్ ఇంబ్యాలెన్స్ అంటే మనిషి యొక్క వీక్నెస్ ప్రారంభమైన తర్వాత నడకలో కూడా తేడా రావడం, ఇలాంటి మనం ఎన్నో సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. సో ఈ గులెన్ బార్ సిండ్రోమ్లో మనం ముఖ్యంగా చేతిలో వీక్నెస్, చేయి అంటే నరాల పరీక్ష చేసినప్పుడు చేయి పడిపోయినట్టుగా కనబడడం కూడా మనము ముఖ్యంగా చూడాలి. సో ఈ పర్టికులర్ వ్యాధి మనం వచ్చినప్పుడు యూజువల్గా ఇది దీనికి పర్టికులర్ ట్రీట్మెంట్ అంటూ ఏం లేదండి. దీనికి సిమ్టమైజ్గా మనము ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ ఎప్పుడైతే ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవ్వాల్సి వస్తుంది, బలమైన ఫుడ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇమ్యూనోగ్లోబులిన్స్ చాలా కాస్ట్లీ ఐవి ఇంజెక్షన్స్ ఉంటాయి, ఇవ్వటం వల్ల కూడా బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ గేరప్ అయి డెవలప్ అయ్యే అవసరం ఉంటుంది. ఆ తర్వాత వెంటిలేటర్ వరకు పోయినప్పుడు వెంటిలేటర్ మీద పెట్టినప్పుడు కొన్ని ఇన్ఫెక్షన్స్ రావచ్చు, లేకపోతే ఆ తర్వాత కొన్ని క్రమేణా మెటబాలిక్ సిస్టమ్ డిరేంజ్మెంట్ అయ్యి చనిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇలా మనం ఈ గిలెన్ బార్ సిండ్రోమ్ని ఎక్కువగా మనం పర్టికులర్గా చూసుకుంటే వ్యక్తులలో ఎలాంటి సమస్యలు వస్తాయి, ఆ, ఎలా డెవలప్ ఉంది, ఎలా మనకు ఈ ప్రోగ్రెస్ అవుతుంది అన్నది పర్టికులర్గా చూస్తూ ఉంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఈ గులెన్ బార్ సిండ్రోమ్ అన్నది ఆ, ఇప్పుడు మహారాష్ట్రలో అంటే ఆ, గత మా నిన్నటి నిన్న ఒక వ్యక్తి వెంటిలేటర్ మీద పోయి చనిపోవడం జరిగింది. ఇప్పటికీ పంతొమ్మిది మంది వెంటిలేటర్ మీద ఉన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఎక్కువ మంది ఈ మహారాష్ట్రలో ఎఫెక్ట్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఒక పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్కి, ఇంకో వ్యక్తికి వ్యాప్తి చెందే అంటువ్యాధి కాదండి. ఇది కేవలం మన బాడీలో బ్యాక్టీరియా, వైరస్ల రియాక్షన్ వలన ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ డ్రైవ్ అయిపోయి దానిలో యాంటీజెన్ యాంటీబాడీ ఎఫెక్ట్ అనేది తగ్గిపోవటం వల్ల మనకు ఈ నరాల్లోని షీత్ దెబ్బతింటం వల్ల ఈ గులెన్ బార్ సిండ్రోమ్ వచ్చేసి పెరాలిసిస్ పెరసిస్ పెరాలిసిస్ వచ్చే ప్రమాదంతో చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో ఈ గులెన్ బార్ సిండ్రోమ్ అనేది ముఖ్యంగా ఆ విధంగా దీని గురించి మనం జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు మన బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ని ఐజీజీ, ఐజీఎం చెక్ చేసుకుంటూ ఎక్కడైనా మనకు ఈ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ డిరేల్ అయిందా, లేకపోతే ఇమ్యూన్లో ఇమ్యూనోగ్లోబులిన్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా, సో లేకపోతే ఇమ్యూన్ ఇమ్యూనోగ్లోబులిన్ సప్లిమెంట్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. తద్వారా కేర్ అవసరము. ఒకసారి జీబీఎన్ సిండ్రోమ్ వచ్చిందంటే మనకు మనకు చాలా కాలం పడుతుంది రికవర్ అవ్వడానికి, వెంటిలేటర్ వరకు కూడా పోవచ్చు. కానీ ఎక్కువ శాతం వ్యక్తులు గులిబార్ గిలిన్ బార్ సిండ్రోమ్లో చనిపోయే ఆస్కారం కూడా ఉంది. సో ఇది మనసులో పెట్టుకొని జాగ్రత్త పడండి. ఇది అంటువ్యాధి కాదు, ఇది కేవలం మన బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ డిరేల్మెంట్ వలన వచ్చే వ్యాధి.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.